తిలకించాలనుందా? అయితే కళ్ళకు కట్టినట్లు అభినందించే మా స్నేహితుల ప్రదర్శనను చూడండి. Start the music.
అమ్మా అమ్మా, ఒకసారి ఫోన్ ఇవ్వా, గేమ్ ఆడుకుంటాను.
అమ్మా అమ్మా, నాకివ్వవా ఫోను? నేను రైమ్స్ చూస్తాను.
ఉండండి రా, అస్తమాను ఫోన్ ఫోన్, పోయి చదువుకోండి వెళ్ళండి.
అమ్మా, ఇస్తావా లేదా?
మీరు ఒక అమ్మాయి మరి తప్పు కదా, అమ్మనలా ఎదిరించచ్చా? అమ్మ చెప్పేది కూడా మీ మంచి కోసమే కదా. అమ్మ నాన్న దైవంతో సమానం. మరి వెళ్ళండి, వెళ్ళి అమ్మకి సారీ చెప్పండి.
సారీ.
అయినా ఫోన్లు ఎందుకురా, చక్కగా మన పొలం దగ్గరికి గోదావరి దగ్గరికి వెళ్ళి ఆడుకుందాం పదండి.
పారే గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమాది మిలమిల చూడవే చిన్నారి. పారే గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమాది మిలమిల చూడవే చిన్నారి. పచ్చని పైరులు పలకరించగానే పులకరించుతుందే నా ఒళ్ళు, పక్షుల అరుపులు ఆట సయ్యాటలు చూడని కేసాలవే కళ్ళు. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాలగున్న మామిడి తోటలలో, మనం పాడుకుందామే కోయిలల. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాలగున్న మామిడి తోటలలో, మనం పాడుకుందామే కోయిలల. కారు మబ్బులు కావడి కుండలు కాలినడకలే నా కళ్ళు, సన్నజాజులు సన్నపత్తులు సద్దిపూలుల పిడికిళ్ళు. కారు మబ్బులు కావడి కుండలు కాలినడకలే నా కళ్ళు, సన్నజాజులు సన్నపత్తులు సద్దిపూలుల పిడికిళ్ళు. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాలగున్న మామిడి తోటలలో, మనం పాడుకుందామే కోయిలల. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాలగున్న మామిడి తోటలలో, మనం పాడుకుందామే కోయిలల. పారే గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమాది మిలమిల చూడవే చిన్నారి. అత్తయ్య, పిల్లలు ఆడింది చాలు, జాతరకు తయారవరా, రండి తొందరగా.